పాల్వాయి గ్రామస్తులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేము మా నాయకులందరితో కలిసిపోతుంటే హెడ్ మాస్టరు, స్కూల్కి సంబంధించిన పిల్లల తల్లిదండ్రులు ఎదురు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చి ఒక్కసారి మా స్కూల్ చూడాలని చెప్పి అడగడంతో స్కూల్లోకి వెళ్ళి చూస్తే ప్రతి చోట కూడా ఇన్కంప్లీషన్ బిల్డింగ్, అంటే ఎక్కడ కూడా కంప్లీట్ కాలేదు. అంటే చాలా చోట్ల ప్లాస్టింగ్లు పెండింగ్ ఉన్నాయి, చాలా చోట్ల ఫ్లోరింగ్ పెండింగ్ ఉంది, చాలా చోట్ల డోర్లు విండోలు అన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి, ఎక్కడ కూడా కంప్లీట్ కాలేదు. టాయిలెట్స్ కూడా ఇన్కంప్లీషన్లో ఉన్నాయి. మొత్తం చేద్దాం అభిప్రాయం కలగడం జరిగింది. ఏదేమైనా కూడా ఎస్ఆర్సి ట్రస్ట్ ఏదైతే ఉందో చాలా పనులు ఇక్కడ మన ప్రాంతంలో చేస్తున్నాం. ముందు మేము రకరకాలుగా రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ మా ట్రస్ట్ తరపున, ఎస్ఆర్సి ట్రస్ట్ తరపున అభివృద్ధి కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎస్ఆర్సి ట్రస్ట్ మొత్తానికి కళ్యాణదుర్గానికే పరిమితమయ్యే పరిస్థితి వచ్చిందంటే అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. ఎక్కడ పోయినా ఏది చూసినా కూడా ఇన్కంప్లీషన్లో ఉంది. ఎక్కడ పోయినా కూడా రకరకాల వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. ఏదో కొంత చేసుకోగలిగే శక్తి మనకి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి వాళ్ళను కూడా ఎస్ఆర్సి ట్రస్ట్ వాళ్ళని మీరు ఏదైనా చేయగలిగితే మా ప్రాంతంలోనే చేయండి, కళ్యాణదుర్గ ప్రాంతంలోనే చేయండి అని అడగడంతో వాళ్ళు కూడా సరే అన్నారు. ఆ ఎస్ఆర్సి ట్రస్ట్ చైర్మన్గా కూడా నేనే కొనసాగుతున్నా. ఇలాంటి పరిస్థితుల్లో పాల్వాయి స్కూల్ ఎప్పుడైతే గుర్తొచ్చిందో వాళ్ళని సంప్రదిస్తే నాకు గవర్నమెంట్ ఎస్టిమేట్ వేసి, ఇది ఇప్పుడు ఎస్టిమేట్ కూడా కాదు, రెండు మూడు సంవత్సరాల క్రితం వేసిన ఎస్టిమేటు. ఆ రోజు యాభై ఐదు లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేసి గవర్నమెంట్ సబ్మిట్ చేశారు. ఈ ఎస్టిమేట్ని సబ్మిట్ చేసిన తర్వాత అదే ఎస్టిమేటు నేను కలెక్టర్ గారికి కూడా చూపించడం జరిగింది. ఇది వాళ్ళ కన్సల్ట్ ఆఫీసర్ని పిలిచి ఇది కరెక్టే, ఇది ఎస్టిమేట్ కరెక్ట్గానే ఉంది, ఆయన కూడా ఎస్ఆర్సి ట్రస్ట్కి ఒక లెటర్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మోస్ట్లీ ఈరోజు ఎస్ఆర్సి ట్రస్ట్కి ఈ యాభై లక్షల పాల్వాయి స్కూల్ కట్టమని చెప్పి ఎస్ఆర్సి ట్రస్ట్ కూడా ఒక లెటర్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే జిల్లా అధికారిగా మా బాధ్యత ఆయనకి ఇన్ఫామ్ చేయాలి, ఇన్ఫామ్ చేసి నిర్మాణం చేయాలి. కాబట్టి ఎస్ఆర్సి ట్రస్ట్ తరఫున నేను చైర్మన్గా, మరీ ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్నందుకు ఇన్ఫామ్ చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మేమందరం వెళ్ళి కలెక్టర్ గారికి ఇన్ఫామ్ చేస్తే చాలా మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం చేయండి, ఇంకా నేను కూడా ఏదైనా ఫండ్స్ ఏదన్నా ప్రోత్సహించి ఇంకా కూడా ఆ ప్రాంతానికి మంచి చేసేటట్టు చూస్తాం, ముందుకు తీసుకెళ్దాం కళ్యాణదుర్గ ప్రాంతాన్ని. మీరు చేస్తున్న కృషి మంచి కృషి, చాలా పట్టుదలతో అన్నీ కూడా ముందుకు చేసుకుంటూ వెళ్తున్నారు అని చెప్పడం జరిగింది. ఏవైతే యాభై లక్షల నిధులు కలెక్టర్ గారి లెటర్ ఇచ్చిన వెంటనే సోమవారం ఎవరైతే సంబంధిత ఎవరో ఒకరిని కాంట్రాక్ట్ని ఐడెంటిఫై చేసి సోమవారం వాళ్ళ అకౌంట్లోకి నిధులేసి, అంటే ఏదున్నా కూడా నాలుగైదు రోజుల్లో ఈ కార్యక్రమం స్కూల్ అభివృద్ధి మొదలయ్యే విధంగా కూడా చూస్తాం. రాబోయే రెండు రెండున్నర నెలల్లో స్కూల్ని పూర్తిగా లేదా మూడు నెలల లోపల స్కూల్ని పూర్తి చేసి విద్యార్థి విద్యార్థులకు అలాగే ఏదైతే హెడ్ మాస్టర్ కానీ వాళ్ళ టీచర్లకు కానీ అందరికీ ఉపయోగపడేటట్టు టాయిలెట్స్ కూడా అన్ని నిర్మించి వాళ్ళకు ఒక మూడు నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత నేను మా నాయకుల ద్వారా మా ట్రస్ట్ ద్వారా తీసుకున్నానని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.